తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అల్లర్లతో అట్టుడికిన ఆదిలాబాద్ జిల్లా భైంసాలో కొద్దిసేపటి క్రితం పర్యటించారు. మత ఘర్షణల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబీకులను పరామర్శించారు. ప్రజలు సంయమనం పాటించాలని కోరారు. అంతకుముందు నిజామాబాద్లో ఆగిన బాబు భైంసా అల్లర్లు, వటేలిలో సజీవ దహనం ఘటనలను తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వ వైఫల్యమే ఇందుకు కారణమని ఆరోపించారు.
ఇవన్నీ చూస్తా ఉంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, రౌడీలదే రాజ్యం, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవుతున్నారు, సంఘ విద్రోహ శక్తులు అవుతున్నారు, వారే రాజ్యమైన పరిస్థితి వస్తోంది. ఇది లా అండ్ ఆర్డర్ పతనావస్థకి ఒక కారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు పేపర్లో మీరు చూస్తారు, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, ఢిల్లీ పోయి ఎన్ఐసిలో నేషనల్ ఇంటిగ్రేషన్ కౌన్సిల్ మీటింగ్ లో చెప్పాలనుకుంటున్నాడు. బ్రహ్మాండంగా లా అండ్ ఆర్డర్ ఉంది, ఇది ఒక రోల్ మోడల్, ఇది ఒక రోల్ మోడల్ అని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నా అంటే అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, చాలా దారుణ పరిస్థితులు ఉన్నాయి, చాలా బాధ వస్తుంది. దీన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండించి ప్రజల్లో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.